హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో వన్ టౌన్ మార్కెట్కి, సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, అదేవిధంగా దుర్గమ్మ గుడికి దగ్గరగా ఉండే భవానీపురం ఏరియాలో లో బడ్జెట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో హైవేకి ఫోర్త్ హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్డు. చాలా తక్కువ బడ్జెట్లో సేల్కి వచ్చిన అందమైన 2 ఫ్లోర్ బిల్డింగ్. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో అలా చేయడం మూలన మేము నెక్స్ట్ అప్లోడ్ చేసే ఇలాంటి మంచి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ నోటిఫికేషన్స్ మీ మొబైల్కి వస్తాయి. వాటిని మీరు చూసి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ వస్తున్నారు. సో దాని మూలన మీకు పాత వీడియోస్ వస్తున్నాయండి. ఇప్పుడు మేము ఎగ్జాక్ట్గా 1668 సో ఈ రేంజ్లో వీడియోస్ అయితే చేస్తున్నాం. సో చాలామంది లాస్ట్ ఇయర్వి అంతకుముందు వీడియోస్ అయితే చూస్తున్నారు. సో అలా కాకుండా ప్రజెంట్ నడుస్తున్న వీడియోస్ని చూడండి. వాటిలో మీకు ఏ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి. మేము తప్పకుండా మీకు రిప్లై ఇస్తాము, మీకు విజిట్కి సపోర్ట్ చేస్తాము, ప్రాపర్టీ డీల్ క్లోజ్ చేస్తాము. సో మనం ప్రాపర్టీ గురించి మాట్లాడుకుందామండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. హౌస్ ఎలివేషన్ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. ఓన్గా దగ్గరుండి వాళ్ళ ఇంట్రెస్ట్కి తగ్గట్టుగా కట్టుకున్నారు. సో బడ్జెట్ విషయంలో ఎక్కడ కూడా రాజీ పడకుండా కట్టుకున్న హౌస్ అనమాట. నార్త్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. ఇక్కడ వాయువ్యంలో పైకి వెళ్ళడానికి స్టెప్స్ వచ్చాయి. ఇది తూర్పు సందు. ఇక్కడ కూడా మనకి ఎంట్రన్స్లో గేట్ వచ్చింది. సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో ఇక్కడ మనకి రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి పార్కింగ్ పెట్టుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ఒక కారు, ఒక బైక్ అయితే పెట్టుకోవచ్చు. ఇంటి ముందు road 33 feet road. Road facing వెడల్పు సుమారుగా 20 వెడల్పు, 34 లోతైతే వస్తుంది. ఈ మెట్ల పక్కనే చిన్నగా మనకి ఇక్కడ చిన్న స్టోర్ రూమ్ లాగా ఇచ్చారు, చూడవచ్చు ఇక్కడ మీరు. దీనికి ఎంట్రన్స్లో మస్కిటో నెట్ డోర్ వచ్చింది. సింహద్వారం కూడా టేక్ సింహద్వారం ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చింది. పైన అంతా కూడా మంచి డిజైన్ తోటి పిఓపి సీలింగ్ చేసింది. సో ఈ డోర్ కూడా పాలిష్ వర్క్ తోటి లుకింగ్ పరంగా చాలా బాగుందండి. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేసు, సోఫా సెట్ అవి వేసుకోవడానికి కన్వీనియంట్గా స్పేషియస్గా ఉందండి. సో ఎవరైతే ఒక చిన్న హౌస్ కావాలి లో బడ్జెట్లో మా చిన్న ఫ్యామిలీకి అనుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే హైవే నుంచి 4 ఇల్లే. ఇక్కడ టీవీ యూనిట్ కోసం పాయింట్ ఇచ్చారు. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయి. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగే కాబట్టి మీకు ఇక్కడ రిపేర్ వర్క్లు ఏం లేవండి. సో టోటల్గా మీరు ఆక్యుపై చేసుకోవచ్చు. రెడీ టు మూవ్ హౌస్ అనమాట.
నెక్స్ట్ ఇక్కడ ఇది బెడ్రూమ్ స్పేస్ అండి. బెడ్రూమ్ కూడా చాలా బాగా వచ్చింది. అయితే 3 గదులుగా ఇచ్చారు. ఒక హాలు, ఒక బెడ్రూము, ఒక వంటగది, పక్కన తూర్పు వైపు వాష్ ఏరియా, బాత్రూము. సో ఈ విధంగా ఉంటుందండి. ఇందులో ప్రజెంట్ 6x6 bed వేసి ఉంది, వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయి. అది కాకుండా 6x4 పరుపు కూడా వేస్తుంది. సో మనకి 2 మంచాలు అయితే పడతాయి అన్నమాట. నెక్స్ట్ ఇది వంటగది. ఇందులోనే చిన్న పూజా మందిరం కూడా ఇచ్చారు. పైన ఇక్కడ షింకు, ఇది గ్యాస్ కట్టు, పైన అటకు కూడా వుడ్ కబోర్డ్స్. ఇక్కడే మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇచ్చారండి. సో మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా ఇక్కడ గ్యాస్ కట్ అనేది పెద్దగానే వచ్చింది. వంటగది స్పేస్ కూడా చాలా బాగుందండి. సో దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. సుమారుగా 7 years old building అండి. విజయవాడ కనకదుర్గమ్మ గుడి నుంచి కేవలం కిలోమీటర్న్నర లేదా 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అదేవిధంగా వన్ టౌన్ మార్కెట్ నుంచి సుమారుగా 2.5 కిలోమీటర్లు, బస్ స్టాండ్ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కనకదుర్గ ఫ్లైఓవర్కి పక్కనే ఉంటుందండి. హైవే నుంచి 4వ ఇల్లే. మంచి class and decent area. So parking పరంగా కూడా మనకి ఇబ్బంది ఉండదు. ఇది తూర్పు సందండి. ఈ సందులోనే మనకి wash area, washing machine point, bathroom, so ఇవన్నీ కూడా ఉంటాయి. సేఫ్టీగా ఇంటి చుట్టూ కూడా ఐరన్ గ్రిల్స్ అయితే ఉన్నాయి. ఎక్కడా కూడా మనకి ఎటువంటి వర్క్ అనేది లేదండి. హౌస్ పరంగా మనకి అన్ని విధాలుగా కన్వీనియంట్గా ఉందండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా మనకి అన్ని ప్లేసెస్కి చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్నవాడు తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ మొత్తం మనకి 75 గజాల్లో ఉంటుంది. 75 లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదు. పైన పెంట్ హౌస్ కూడా ఉందండి, అది కూడా ఒకసారి చూద్దాము. చూడండి ఒకసారి పైకి వెళ్ళడానికి స్టెప్స్. ఇక్కడ దీనికి కూడా ఎంట్రన్స్లో గేట్ ఉంటుంది. సో ఇది పైన పెంట్ హౌస్, పైకి పిల్లర్స్ ఉన్నాయి. మీరు కావాలనుకుంటే దీన్ని కూడా సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ చేసుకోవచ్చు. ఈ పైన వాటర్ ట్యాంక్కి ఇక్కడ కూడా స్టెప్స్ అయితే ఉన్నాయి. హౌస్ పరంగా అంతా బాగుందండి, చూస్తున్నారు కదా. సో ఇదంతా కూడా స్టెప్స్. సో ఇది హౌసు. ఇక్కడ మనకి దీంట్లో ఒక వంటగది, ఒక బెడ్రూమ్ అయితే వస్తుంది. ప్రజెంట్ ఇది రెంట్స్కి ఇచ్చారు. హౌస్ మొత్తం మనకి సుమారుగా ఒక 13,000 రూపాయల రెంట్ అయితే వస్తుంది. పైకి ఇది వాటర్ ట్యాంక్ అనమాట. సో ఈ పైన పెంట్ హౌస్కి ఎవరైతే రెంటర్స్ ఉన్నారో వాళ్ళు లేరు. ఇక లాక్ చేస్తుంది, అందుకే అది లోపల చూపించలేకపోతున్నాము. ఈ పైన అంతా కూడా ఓపెన్ టెర్రస్, ఇక్కడ వాటర్ ట్యాంక్స్ అవి వచ్చినాయి. సో ప్లాన్ ఉంది కాబట్టి లోన్ తీసుకుని ఈ ప్రాపర్టీని పర్చేజ్ చేయొచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ డైరెక్ట్ సేల్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ని విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల చేస్తున్నాం. సో మీకు ఎలాంటి ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఫాలో అవుతుండండి. Okay, thank you.